నమస్తే, welcome to Kaizer news. నేను మీ ప్రవీణ్. ప్రజెంట్ మనతో పాటు గ్రంథాలయాల సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు ఉన్నారు. మాట్లాడదాం, చాలా అంశాలు ఉన్నాయి. రాష్ట్రంలో గ్రంథాలయాల పరిస్థితి ఎలా ఉంది, దాదాపు కేసీఆర్ అధికారం దిగిన తర్వాత కాంగ్రెస్ పాలన ఎలా ఉంది, చాలా మాట్లాడదాం. అన్నగారితో. అన్న నమస్తే, ఎట్లా ఉన్నారు అన్న?
నమస్తే ప్రవీణ్ గారు. ప్రవీణ్ గారు మొట్టమొదటిసారిగా మీకు ధన్యవాదాలు.
Thanks అన్న.
అలాగే కైజర్ టీవీ వీక్షకులకి, మిత్రులకి అందరికీ అభినందనలు. Now I'm fine.
So గ్రంథాలయాల సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మీరు ఒక మాట చెప్పారు. అంటే గ్రంథాలయాలన్నింటినీ విజిట్ చేసిన తర్వాత నేను అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా అని చెప్పడం జరిగింది. సో మీరు అధికారం చేపట్టిన తర్వాత గ్రంథాలయాల అభివృద్ధి ఎలా ఉంది?
ప్రవీణ్ గారు, వాస్తవంగా తెలంగాణ రాష్ట్రానికి గ్రంథాలయాలకు మధ్య ఒక సంబంధం ఉంది. అదేంటంటే, ఒకప్పుడు హైదరాబాద్ లెగసీగా ఏర్పడే ఈ తెలంగాణ రాష్ట్రం గ్రంథాలయ ఉద్యమాల ఫలితంగా వచ్చిన రాష్ట్రం ఇది. కారణం ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడలేని విధంగా గ్రంథాలయ ఉద్యమం ఈ హైదరాబాద్ సంస్థానం వేదికగా వచ్చింది. కొమర్రాజు లక్ష్మణరావు గారు కావచ్చు, అట్లాగే రావిచెట్టి రంగారావు గారు కావచ్చు, మాడపాటి హనుమంతరావు గారు కావచ్చు, బూరుగుల రామకృష్ణారావు కావచ్చు, మగ్దుం మైనుద్దీన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా గ్రంథాలయాల ఉద్యమంలో పాల్గొన్నవారు. వారందరి కృషి ఫలితంగానే ఈరోజు ఒక మహోత్తరమైన ఉద్యమం ఆ రోజు వచ్చి, ఆ ఉద్యమమే నిజాం వ్యతిరేక పోరాటంగా మళ్ళింది. ఆ నిజాం వ్యతిరేక పోరాటమే తర్వాత తెలంగాణ ప్రాంతము, హైదరాబాద్ ప్రాంతము భారతదేశంలో విలీనం కావడానికి అవకాశం ఏర్పడింది. ఇక్కడ ఏ గ్రంథాలయ ఉద్యమ లక్ష్యాలకు అనుగుణంగా, ఏ గ్రంథాలయ ఉద్యమం ఫలితంగా ఈ లెగసీ ఏర్పడిందో, ఈ రాష్ట్రం ఏర్పడిందో, ఈ రాష్ట్రంలో గ్రంథాలయ అభివృద్ధి మీద స్పెషల్ ఫోకస్ చేయాల్సిన అవసరం మనకు.
సో అంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రంథాలయాలు ఉన్నాయి సార్ మెయిన్గా చెప్పుకోవాలంటే మనకు?
ప్రవీణ్ గారు, ఓవరాల్గా భారతదేశంలో ముప్పై వేల లైబ్రరీస్ ఉన్నాయి.
సో
ప్రపంచంలో అన్ని దేశాల్లో గ్రంథాలయాలు ఉన్నాయి.
సో
భారతదేశంలో ఉన్న ముప్పై వేల గ్రంథాలయాల్లో కేరళ రాష్ట్రంలో అత్యధికంగా ఎనిమిది వేల పైగా గ్రంథాలయాలు ఉన్నాయి. అది తక్కువగా ఉంది యూపీలో, అక్కడ జనాభా చాలా ఎక్కువగా ఉన్నా కూడా గ్రంథాలయాలు లేవు. తెలంగాణలో ఆరు వందల లైబ్రరీస్ ఉన్నాయి. పక్క రాష్ట్రంగా ఉండే ఏపీలో ఎనిమిది వందల పైగా ఉన్నాయి. ఈ ఆరు వందల లైబ్రరీలో దాదాపుగా మేజర్ లైబ్రరీస్ అన్ని నేను స్వయంగా విజిట్ చేశాను. పాత జిల్లా కేంద్రాల్లో ఉండే లైబ్రరీ విస్తారంగా ఆ రోజుల్లో ఏర్పాటు చేసిన గ్రంథాలయాలు, పుస్తకాలు బాగా ఉన్నాయి, సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. తర్వాత కొత్త జిల్లాలో వచ్చిన తర్వాత ఏమైపోతే, కొత్త జిల్లాలో లైబ్రరీస్ని జిల్లా లైబ్రరీగా ప్రకటించారు, కానీ అవి ఇంకా జిల్లా లైబ్రరీ స్థాయికి ఎదిగించాల్సిన అవసరం ఉంది. వాటికి సంబంధించిన స్పెషల్ ఫోకస్ చేయాలి. కానీ ఏ లైబ్రరీకి వెళ్ళినా కూడా వందల సంఖ్యలో మాత్రం విద్యార్థులు కనిపించారు.
ఓకే
ఒకప్పుడు నేను లైబ్రరీస్కి రెగ్యులర్గా పోయేవాడిని. నేను లైబ్రరీస్ పోయినప్పుడు జనరల్ రీడర్స్ ఉండేది, అంటే సాధారణ పాఠకులు ఉండేది. సాధారణ పాఠకులు అంటే పేపర్ చదవడానికి వచ్చేవాళ్ళు, నవలలు ఇంటికి తీసుకుపోవడానికి వచ్చేవాళ్ళు, ఫిక్షన్ చదవడానికి వచ్చేవాళ్ళు ఉండేది. ఈరోజు వాళ్ళ సంఖ్య బాగా తగ్గింది ప్రవీణ్ గారు.
ఈరోజు ఏ గ్రంథాలయానికి వెళ్ళినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోయింది. కాబట్టి యూత్ బాగా అంటే ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్యన వాళ్ళే ఎక్కువగా లైబ్రరీలో కనబడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ అవసరాల దృష్ట్యా లైబ్రరీ తీసుకొచ్చే పుస్తకాలని రీడిఫైన్ చేయాల్సిన అవసరం మా మీద ఏర్పడింది.
గతంలో ఎలా ఉండేది లైబ్రరీస్ల పరిస్థితి? అంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, అంటే గ్రంథాలయాలు కొంచెం నిర్లక్ష్యం చేసిందని చెప్పుకోవచ్చా మనం?
వాస్తవంగా గత పది సంవత్సరాల నుంచి ఒక్క పుస్తకం ఉన్న దాఖలాలు మళ్ళీ ఒక పుస్తకం ఉన్న దాఖలాలు కొన్ని ఏరియాల్లో అంటే బీఆర్ఎస్ నాయకత్వం బలంగా ఉన్న దగ్గర సిద్దిపేట, సిరిసిల్ల లాంటి ప్రాంతాల్లో కొన్ని బిల్డింగ్స్ కట్టారు.
ఒక్క పుస్తకం.
కానీ మాన్యువల్కి సంబంధించిన ఏర్పాట్లు ఏమీ చేయలేదు. అంటే మ్యాన్ ఫోర్స్ లేదు అక్కడ, ఎక్కడ సిబ్బంది నియామకం లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్నప్పుడు ఏ సిబ్బంది అయితే నియమించబడ్డారో వాళ్ళే కంటిన్యూ అయినారు. అక్కడక్కడ కొంతమంది అవుట్ సోర్సింగ్ వాళ్ళని ఎంప్లాయీస్ని పెట్టారు. ఆశ్చర్యం ఏంటంటే, బాధపడుతున్నాను ఈ విషయం చెప్పేందుకు, ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో చాలా గ్రంథాలయాలను స్వీపర్సే నడిపిస్తున్నారు.
ఓ
స్వీపర్సే నడిపించే గ్రంథాలయాలు ఉన్నాయి. కాబట్టి నేను పూర్తిగా నేను చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టార్గెట్ ఏదైతుందో నా అక్కడ నా బోర్డు మీద కూడా రాసి పెట్టాను. నా my first target is fill the vacancies which are existence. ఏవైతే ఎగ్జిస్టింగ్లో ఉండే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వాటిని నింపాలని తపంతోనే ఉన్నాను. ఎందుకంటే దశాబ్దాల తరబడి గ్రంథాలయ పరిపాలకులను నియమించలేదు, లైబ్రరీస్ జాబ్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. అవుట్ సోర్సింగ్ వాళ్ళకు కూడా వేతనాలలో ఇబ్బంది అవుతా ఉంది. స్వీపర్స్ యొక్క వేతనాలను పెంచాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో పాఠకుల సంఖ్య బాగా పెరిగిపోయింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, ముఖ్య ఉప ముఖ్యమంత్రి భట్టి ముఖ్య విక్రమార్క గారి నేతృత్వంలో ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా ప్రధానంగా మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మేము పాఠాలు చెప్తాం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన విద్యార్థులు న్యాయం చేస్తాము, అట్లాగే మేము ప్రధానంగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పినప్పుడు యూత్ విపరీతంగా వస్తున్నారు. అవసరాలు పెరిగినాయి, రీడర్స్ సంఖ్య పెరిగింది, కానీ లైబ్రరీ యొక్క పునర్ నిర్వచనం, పునర్వ్యవస్థీకరణ జరగాలి. ఆ దృష్ట్యా వాటి దిశగా మేము దృష్టి కేంద్రీకరించాం.
సో అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు మ్యాన్ పవర్ ఉండాలి గ్రంథాలయాలు అభివృద్ధి చెందాలంటే అని చెప్పేసి అన్నారు. దాదాపుగా ఎన్ని జాబ్ వేకెన్సీస్ అందుబాటులో ఉన్నాయి దానికి?
అంటే మనకు దరిదాపుగా ఏమైపోయిందంటే ఒక ఆరు వందల లైబ్రరీస్ ఉన్నాయని చెప్పాను. అంటే కొన్ని పెద్ద లైబ్రరీస్ ఉంటాయి, ఒక్కో దగ్గర ఐదుగురు నుంచి మొదలుకుంటే పన్నెండు మంది ఉండాలి, కొన్నిట్లో ఇద్దరు ముగ్గురు కూడా నడపగలుగుతూ ఉంటారు. జనరల్ వేకెన్సీ ఏంటంటే దాదాపుగా పదిహేను వందల ఉద్యోగాలు ఇక్కడ ఉండాలి. హాఫ్ ఆఫ్ the ఉద్యోగస్తులు ఉన్నారు, మిగతా అన్ని కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా, స్వీపర్స్ ద్వారా నడిపించబడతా ఉన్నాయి. అయితే మేము అనుకుంటుంది ఏంటంటే ఈ లైబ్రరీస్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈ సమస్యకు పరిష్కారం జరగదు. వెరీ రీసెంట్గా నేను మా దగ్గర ఒక వన్ మంత్ కమిషన్ వేసి మా ఒక ఆఫీసర్ని, ఒక డిప్యూటీ డైరెక్టర్ని ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అబ్జర్వ్ చేయమన్నాను. ఆయన ఐడెంటిఫై చేశాడు. ఆ వేకెన్సీలో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటే పర్మిషన్ ఇస్తారు. వాటిని మొట్టమొదటిసారిగా నింపబోతున్నాం. సరే, గణాంకాలు ఇప్పుడు ఓపెన్గా నేను డిస్క్లోజ్ చేయడం సాధ్యం కాదు కాబట్టి మొత్తం మేము అవతల నోటిఫికేషన్ ఇస్తున్నాం. ఆ ఇచ్చే నోటిఫికేషన్లో ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో అక్కడ ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ సెకండ్ ఫేజ్లో మళ్ళీ కొన్ని నింపుతాం. అయితే ఆశ్చర్యం ఏంటంటే గ్రంథాలయాల విభాగాల్లో రిటైర్మెంట్ తప్ప రిక్రూట్మెంట్ లేదు.
<chuckles>
ఇప్పుడు ఆ రిక్రూట్మెంట్ మీద మేము ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తాం.
సో ఇంతకుముందు చెప్పారు సార్, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుందని చెప్పారు. సో ఇప్పుడు రానున్న రోజుల్లో జాబ్ క్యాలెండర్ తప్పనిసరిగా అమలులోకి వస్తుందా?
డెఫినెట్గా నేను ప్రపంచంలో అతిపెద్ద లైబ్రరీ లండన్ మ్యూజియం చూశాను.
ఉమ్,
ప్రపంచంలో చాలా చిన్న లైబ్రరీ మా కొండపర్తిని ఉంటుంది మహబూబాబాద్ జిల్లాలో, ఆ లైబ్రరీ చూశాను. రాబోయే జాబ్ క్యాలెండర్ మీద విద్యార్థులకు ఒక ఆశను కల్పించే క్రమంలోనే, అంటే వాస్తవాలు చెప్పే క్రమంలో, నిరాశకు లోను కాకుండా ఉండే క్రమంలో అనేక లైబ్రరీస్ విజిట్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
చేస్తున్నప్పుడు విద్యార్థులు మీరు అడిగిన ప్రశ్న నన్ను అడుగుతున్నారు. వాస్తవంగా జాబ్ క్యాలెండర్ని ప్రిపేర్ చేసిన ఒక టీంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్, అధికారులు చేశారు.
ఉమ్,
మేము సలహాలు సూచనలు కొన్ని బయట నుంచి మేము విద్యార్థుల మనస్సు, విద్యార్థుల అవసరాలు తెలిసిన వాడిగా మేము ఇచ్చాం. ఆ నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంది. అది గవర్నమెంట్ రిలీజ్ కూడా చేసింది అసెంబ్లీ సాక్షిగా. ఎస్సీ వర్గీకరణ దశాబ్దాల తరబడి ఇక్కడ ఒక పోరాట రూపంలో బయటకు వచ్చింది. ఆ వర్గీకరణ డిమాండ్ని న్యాయభరితంగా మేము పరిష్కరించే ప్రయత్నం చేశాం కాబట్టి క్యాలెండర్ని మేము అమలు చేయాల్సిన పీరియడ్లో అమలు చేయలేకపోయినాం. బహుశా నాకు తెలిసి జూన్ రెండు కమింగ్ డేస్ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఉంటాయో దాదాపుగా ఆ ఆ రోజు నుంచి మళ్ళీ జాబ్ క్యాలెండర్ సంబంధించిన పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది.
ఉమ్.
విద్యార్థులందరూ ఆశాజనకంగా ఉండాలని, జాబ్ క్యాలెండర్ అమలుకు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని మీ ద్వారా నేను విద్యార్థుల లోకానికి విన్నవిస్తున్నాను.
అం- అంటే సో ఇప్పటి వరకు ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా ఇప్పటి వరకు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? అంటే రానున్న రోజుల్లో ఇంకెన్ని ఉద్యోగాలు ఫిలప్ చేయబోతున్నారు మెయిన్గా?
అంటే ప్రధానంగా మేము ఏం చేసామంటే, మేము నేను నేను కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ మెంబర్ను కూడా.
ఉమ్,
అప్పుడు మేము ఎన్ని ఉద్యోగాలు ఇస్తామనే దాని మీద బిస్వాల్ కమిటీ నివేదికను ప్రతిపాదన తీసుకున్నాం. రెండు లక్షల ఉద్యోగాల వరకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పాం.
ఉమ్.
వన్ ఇయర్లోగా ఇస్తామని కూడా చెప్పాం, కానీ సాధ్యం కాలేదు. చాలా కాలం పార్లమెంట్ ఎలక్షన్ జరగడం ద్వారా, ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఇష్యూస్ పెండింగ్లో ఉండడం వల్ల, మిమ్మల్ని రా రా మొత్తం రాష్ట్రాన్ని రీడిఫైన్ చేసి రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల మేము అనుకున్న టైంలో పూర్తిగా నింపలేకపోయినాం. కానీ నింపేందుకు మాత్రం మా దగ్గర చిత్తశుద్ధి ఉంది, మా కమిట్మెంట్ ఉంది. ముఖ్యమంత్రి గారు పదే పదే దాని మీద ఫోకస్ చేస్తున్నారు.